నమస్కారం జిఎస్ఎల్ స్వతంత్రాలో చూపించామండి అదే సార్ కీమోథెరఫీస్ చేశారండి ఇప్పుడు దాకా అంటే ఎయిటీ ఎయిట్ కదా సార్ ఇంకా బాడీ సపోర్ట్ ఇవ్వదు కి అని చెప్పేసి చెప్పారు సార్ అందుకని చెప్పేసి ఇంకా సపోర్టివ్ ట్రీట్మెంట్ చేస్తున్నాం సార్ అదే మా ధైర్యంగా ఉండండి నేను బిల్స్ నాకు పంపించు సరే అవన్నీ రీఎంబర్స్ చేస్తాను ధైర్యంగా ఉండు గాడ్ సార్ మనకు తప్పకుండా న్యాయం జరుగుతుంది ధైర్యంగా ఉండండి చెప్తాను నువ్వేం చేయాలి అన్ని చేయండి నాకు ఆ బిల్స్ అన్ని నేను సరే ధైర్యంగా ఉండండి యూ ఉన్నాం ధైర్యంగా ఉండండి ఉండండి సార్ వెరీ హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యూ సార్ అడ్మైర మంచివాళ్ళు కూడా కష్టాలు వస్తూ ఉంటాయి ధైర్యంగా ఆల్ విత్ విత్యం